congress వాళ్ళు పెట్టవా కానీ మాట్లాడినాను. ఇప్పుడు రఘునందన్ ఏం మాట్లాడినా మీరు విన్నారు. సిద్దిపేటనే అభివృద్ధి, మరి నువ్వు గెలిచినావు, నిన్ను ఎమ్మెల్యే చేసిండ్రు, ఎందుకో ఢిల్లీకి పైసలు లేకపోతుంది, ఎందుకో అభివృద్ధి చేయకపోతుంది, అన్ని మాయ మాటలు చెప్పి మన మీద ఓర్వలేని మాటలు మాట్లాడి మనను కళ్ళల్లో పెట్టుకొని మన కాళ్ళల్లో కట్టెలు పెట్టి మన అభివృద్ధిని అడ్డుకున్న ఈ వ్యక్తికి సిద్దిపేట గడ్డ మీద ఓట్లు వేస్తారు ఎవరన్నా? వేద్దామా? వేయడం అంటే మన ఏళ్ళతో మన కన్ను పొడుచుకోవడం కాదా? ఇవాళ నేను జిల్లా మంత్రిగా ఈ మెదక్ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేశాను. ఇవాళ దుబ్బాకైనా, మెదకైనా, నర్సాపూర్ అయినా, గజ్వేల్ అయినా, సిద్దిపేట అయినా ఎంతో కష్టపడి నేను అభివృద్ధిలో ఈ జిల్లాను ముందుకు తీసుకొని పోయినాం. అందువల్ల మనం మన సిద్దిపేట మీద ఈచీచు అవగాహన ఉన్న వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు, ప్రతి అంగుళం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు 2000 ఇల్లు సిద్దిపేటలో కట్టినామంటే పాపం ఆయన ఎంత కష్టపడ్డాడో నిరుపేదలకు అందించడానికి ఆయన కృషి కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. congress వాళ్ళు అయితే పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు, సర్వే చేసుకున్నారు, అబ్బో ఈడ గెలిచేట్లేమనుకున్నారు, అటే వీకారు. పోటీ చేయడానికే ఇంకా ముందు congress వాళ్ళు పలాయనం చిత్తగించారు. ఈ గడ్డ మీద ఎట్లా గెలవము, ఈ సిద్దిపేట వాళ్ళే దాదాపు 70-80 వేల మెజార్టీ ఇస్తారు, ఈడ congress గెలవదనుకున్నారు, దాటింది. ఇక bjp వాళ్ళు వాళ్ళ కార్యకర్తలే లేరు. నిజంగా raghunandan rao బాగా పనిచేస్తాడైతే మొన్న ఎందుకు దుబ్బాకల 55,000 ఓట్లతో ఓడగొట్టిండ్రు? నువ్వు నిజంగా మంచిగా పనిచేస్తే, నువ్వు నిజంగా ఇచ్చిన మాట మీద నిలబడితే నిన్ను మొన్న దుబ్బాకలే గెలిపిద్దరు కదా. మరి నువ్వు దుబ్బాకలే గెలవలేదు, రేపు మెదక్ ఎంపీగా ఎట్లా గెలుస్తామని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. అందువల్ల ఈ జూటా మాటల congress బీజేపీలను నమ్మితే మనం మోసపోతాం. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా కేసులు పెట్టి ఇవాళ వీళ్ళు రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇవాళ dhilli ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మీద కేసు పెట్టిండ్రు, కేరళ ముఖ్యమంత్రి గారి బిడ్డ మీద కేసు పెట్టిండ్రు, మన కేసీఆర్ గారి బిడ్డ kavitha మీద కేసు పెట్టిండ్రు. ఇవాళ congress వాళ్ళ మీదనో ప్రతిపక్ష నాయకుల మీదనో ఈ bjp వాళ్ళు కేసులు పెట్టారు. కానీ ఒక్క కేసు అంటే ఈ దేశంలో bjp నాయకుల మీద అయిందా? ఒక్కరి మీదనే అయిందా? అంటే ప్రతిపక్షాల మీద కుట్ర చేస్తూ, బలహీనపరుస్తూ, వేధిస్తూ రాజకీయంగా వాళ్ళు గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి.